ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మొన్నటి వరకు వ్యాపారవేత్త మాత్రమే. ఆ తర్వాత ఆయన రాజకీయాలు స్టార్ట్ చేశాడు. అయితే పాలిటిక్స్లోకి వచ్చిన కొద్ది రోజులకి అతనికి తత్వం బోధపడిందా? రాజకీయం అంత ఆషామాషీ కాదని తెలుసుకున్నాడా? మెల్లమెల్లగా రాజకీయాలకి దూరంగా జరుగుతున్నాడా? మస్క్ ఇటీవల గమనిస్తే చేసిన వ్యాఖ్యలు నిజమే అని అనిపిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నిక కావటంతో కీలక పాత్ర పోషించిన మస్క్ ఇప్పుడు ట్రంప్ను వదిలి తిరిగి తన వ్యాపారాల్లో బిజీ అవ్వబోతున్నాడు అనేది తాజా వార్త. పేపాల్, టెస్లా, స్పేస్ఎక్స్ కంపెనీల వ్యవస్థాపకుడు ఎలాన్ మస్క్కి రాజకీయాలపై విరక్తి పుట్టినట్లుంది. మొన్నటి వరకు ట్రంప్తో కలిసి రాజకీయాలు చేసిన ఈ ప్రపంచ కుబేరుడు డోజ్ పేరిట ఒక సంస్థను ఏర్పాటు చేసి అమెరికా పెడుతున్న ఖర్చులపై ఎడాపెడా కోతలేశాడు. ఏకంగా ప్రభుత్వ ఉద్యోగుల్నే తొలగించాడు. ఎన్నో అంతర్జాతీయ కంపెనీలకు ఫండింగ్ ఆపేశాడు. ఆ తర్వాత సడన్గా డోజ్ కార్యకలాపాలు తగ్గించేశాడు. ఇకపై టెస్లాపై దృష్టి సారిస్తానని, వారానికి ఒకటి నుంచి రెండు రోజులు మాత్రమే డోజ్కి సమయం కేటాయిస్తానని ప్రకటించాడు మస్క్. రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో టెస్లా లాభాలు డెబ్బై ఒక్క శాతం క్షీణించాయి. మస్క్ సంపదకు భారీగా గండిపడింది. దీనికి తోడు మస్క్ వ్యాపారాల్లో రాజకీయ ప్రమేయం పెరిగింది. మరొక వైపు ఇన్వెస్టర్ల నుంచి ఒత్తిడి ఎక్కువైంది. దీంతో క్రమక్రమంగా ప్రభుత్వం నుంచి వైదొలుగుతున్నాడు ఎలాన్ మస్క్. ఇప్పటికే డోజ్ బాధ్యతల నుంచి పరోక్షంగా తప్పుకున్న ఈ కుబేరుడు ఇప్పుడు ప్రభుత్వంతో అంటి అంటనట్లు వ్యవహరిస్తానని మరొక బాంబు పేల్చాడు. ఖతార్ ఎకనామిక్ ఫోరం సమావేశాల్లో బ్లూంబర్గ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాజకీయాల్లో ఇప్పటికే తను తగినంత చేశాను అని, ఇక చాలు అన్నాడు. ట్రంప్ ప్రభుత్వంలోని అధికారులతో ఇబ్బంది ఏమైనా వచ్చిందా అనే ప్రశ్నకు స్పందిస్తూ అలాంటిదేం లేదని, భవిష్యత్తులో రాజకీయాల కోసం నిధులు వెచ్చించాల్సి వస్తే తప్ప తప్పకుండా ఖర్చు పెడతానని, ప్రస్తుతానికైతే రాజకీయాల కోసం నిధులు వెచ్చించే పరిస్థితి లేదని తెగేసి చెప్పాడు. ట్రంప్ని రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా చేసేందుకు తన డబ్బుతో పాటు విలువైన సమయాన్ని కేటాయించాడు మస్క్. ట్రంప్తో పాటు వివిధ రాష్ట్రాల్లో పర్యటించడంతో పాటు ఏకంగా పాతిక వేల కోట్ల రూపాయలు ఫండ్ ఇచ్చాడు. అలా అన్నీ తానే ట్రంప్ని గెలిపించిన ఈ వ్యాపారవేత్తకి ఇప్పుడు బిజినెస్ వర్గాల నుంచి ఒత్తిడి ఎక్కువైంది. ఇలానే కొనసాగితే తన కొంప కొల్లేరవుతుందని గ్రహించాడు. అందుకే మెల్లగా తప్పుకుంటున్నాడు. ఇకపై తన వ్యాపారాలపై మాత్రమే దృష్టి పెట్టబోతున్నాడు. అయితే సరైన టైంలో మస్క్ వెనక్కి తగ్గి ట్రంప్కి షాక్ ఇస్తున్నాడు. వచ్చే ఏడాది అమెరికా ప్రతినిధుల సభలోని నాలుగు వందల ముప్పై ఐదు స్థానాలకు వంద సీట్లు, సెనేట్లో ముప్పై మూడు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ మధ్యంతర ఎన్నికలు ట్రంప్కు చాలా కీలకం. తను తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాలు సజావుగా అమలవ్వాలంటే ఈ సీట్లని ట్రంప్ గెలవాలి. అలా గెలవాలంటే మరొకసారి మస్క్ రంగంలోకి దిగాలి. మరి ఆ ఎన్నికలకు మస్క్ అందుబాటులోకి వస్తారా రారా అనేదే పెద్ద ట్విస్ట్.
అయితే మస్క్ మాత్రం తాను ట్రంప్తోనే ఉంటానని, నిధుల సమస్య ఉండబోదని, పది కోట్ల డాలర్లు విరాళంగా ఇస్తానని ప్రకటించినప్పటికీ క్షేత్రస్థాయిలో ట్రంప్తో కలిసి ఆయన కనిపించకపోవచ్చు. అటు ట్రంప్ కూడా మస్క్ ప్రస్తావన తగ్గించేశారు. ఒకప్పుడు వారానికి కనీసం నాలుగు సార్లు మస్క్ పేరును ప్రస్తావించే ట్రంప్ గత నెలాఖరు నుంచి మస్క్ ప్రస్తావన పెద్దగా తీసుకురాలేదు. మరీ ముఖ్యంగా ఈ నెలాఖరుతో డోస్కు మస్క్కి మధ్య ఉన్న కాంట్రాక్ట్ అధికారికంగా పూర్తవుతుంది. ఇద్దరి మధ్య దూరం పెరగటానికి అది కూడా ఒక కారణం కావచ్చు. దీనికి తోడు మస్క్ రాజకీయ ఉనికిని తగ్గటానికి అనేక అంశాలు దోహదపడ్డాయి. కొత్త సుంకాలు అమల్లోకి వచ్చిన తర్వాత మస్క్ వ్యాపారాలకు అది అడ్డంకిగా మారింది. ఒక దశలో బాహాటంగానే ట్రంప్ చేతల్ని విమర్శించాడు మస్క్. దీనికి తోడు రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో టెస్లా లాభాలు డెబ్బై ఒక్క శాతం క్షీణించాయి. మరొకవైపు విస్కాన్సిన్ రాష్ట్ర సుప్రీంకోర్టు రేసులో తన అభ్యర్థిని మస్క్ గెలిపించుకోలేకపోయారు. అదే సమయంలో Mark Twain University law school నిర్వహించిన సర్వేలో మస్క్ అసమ్మతి బాగా పెరిగినట్లు తేలింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.